Hello friends, నా పేరు డాక్టర్ బిఎస్వి రాజు. నేను యాస్టర్ ప్రైమ్ హాస్పిటల్ హైదరాబాద్లో consultant neuro and spine surgeon. ఈరోజు సెర్వికల్ డిస్క్ రిప్లేస్మెంట్ అనే పద్ధతిని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సెర్వికల్ డిస్క్ రిప్లేస్మెంట్ అనేది ఎవరికైతే మెడలో కానీ డిస్క్ కానీ జరిగితే, నరం మీద ఒత్తిడి కానీ ఉంటే, ఒకసారి మందులతో కానీ ఇంప్రూవ్ కాకపోతే అలాంటప్పుడు ఈ ఆపరేషన్ సజెస్ట్ చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే మెడలో కానీ, మెడలోంచి చేతిలోకి నొప్పులు రావడం, అలాగే తిమ్మిర్లు రావడం, బలం తగ్గడం, యూరిన్ మోషన్లో కానీ కంట్రోల్ కానీ తప్పినట్టయితే, మందులతో తగ్గనట్టయితే వెంటనే కానీ మీ ఆపరేషన్ చేస్తుంటారు. దీనికి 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 ముందు నార్మల్గా చేసే ప్రక్రియ ఏంటంటే cervical disc replacement and disc discectomy and plating అనే టెక్నిక్ ద్వారా డిస్క్ తీసి ప్లేట్ వేసి దాని ఒత్తిడి దాని ఒత్తిడి తీసేవాళ్ళం. కానీ ఈ ఎప్పుడైతే మనము ప్లేట్ వేస్తుంటామో, ప్లేట్ వేయడం వల్ల మన మెడలో కదలిక తగ్గుతుంది. అంటే ఈ మెడలో ఈ ముందు ఈ ఎక్కడైతే మనం ఆపరేషన్ చేసామో ఆపరేషన్లో మెడ కదల కదలదు. అలాగే మెడ ఎక్కడైతే ఫిక్స్ చేసామో ఆ తర్వాత మనం మెడ కదిలినప్పుడు ఆ పైన ఉన్న కింద ఉన్న డిస్కుల మీద ఎక్కువ కదలిక ఉండడం వలన కొన్ని సంవత్సరాలు, మేబీ ఒక ఐదేళ్ళు పదేళ్ళు తర్వాత కూడా ఈ పైన డిస్కులు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైతే ప్లేట్ వేస్తుంటామో ప్లేట్ వేసిన వాళ్ళకి వాళ్ళకి పక్కనున్న డిస్కులు జరిగే అవకాశం ఉండి మళ్ళీ దాని తర్వాత కూడా వాళ్ళకి మళ్ళీ neck pain కానీ ఆర్మ్ పెయిన్ కానీ బలం తగ్గడం కానీ వచ్చే అవకాశం ఉండి మళ్ళీ రీఆపరేషన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ లేకుండా మనకి నార్మల్గా మనం వింటుంటాం నార్మల్ డిస్క్ మనకి జాయింట్ రిప్లేస్మెంట్ అండి. జాయింట్ రిప్లేస్మెంట్లో కూడా ఏం చేస్తామంటే ఎక్కడైతే పొర అరిగిందో ఆ పొరని కొద్ది కొత్త పొర పెట్టి <clears throat> దాన్ని చేస్తాం, దాన్ని జాయింట్ రిప్లేస్మెంట్. అలాగే సేమ్ లాగా అలాగా ఎప్పుడైతే డిస్క్ తీసేస్తామో డిస్క్ తీసి ఆర్టిఫిషియల్ డిస్క్ పెడతాం, దాన్ని సెర్వికల్ డిస్క్ రిప్లేస్మెంట్ అంటాం. దీనివల్ల ఏంటంటే మన మెడ కదలిక ముందుకి కానీ వెనక్కి కానీ సైడ్కి కానీ పక్కకు కానీ అన్ని విధాలుగా కదలిక అంతా మెయింటైన్ అవుతుంది మెడకి. సో ఈ ఈ ఆపరేషన్ అనేది ఎప్పుడు ఎవరికి చేస్తాం? ఈ ఆపరేషన్ అనేది యంగ్ యంగ్ పీపుల్కి, అంటే యాభై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకైతే చేస్తే వాళ్ళకి అడ్వాంటేజ్. ఎందుకు అడ్వాంటేజ్ అంటే వాళ్ళల్లో మెడలో కదలిక బాగుంటుంది. ఒకవేళ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ తర్వాత మెడలో కదలిక అనేది తగ్గిపోతుంటుంది. సో అలా ఉన్న వాళ్ళకి మనం ప్లేట్ చేసినా సరే ఈ పెద్ద పర్వాలేదు. ఎవరికైతే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి తర్వాత ఈ ఆపరేషన్ చేశాక వాళ్ళ లైఫ్ సర్వైవల్ అంటే వాళ్ళు ఇంకో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ లోపునే కదలిక కానీ నెక్ కదలిక కానీ బాగుండి తర్వాత పక్కన డిస్కులను కూడా కాపాడగలిగితే అది మంచిది. సో అలా ఉన్న వాళ్ళకి ఈ డిస్క్ రిప్లేస్మెంట్ ఆపరేషన్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ ఆపరేషన్ అనేది నార్మల్గా డిస్కెక్టమీ లాగే మెడని మెడలో ఒక కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఒక ఐదు నుంచి ఆరు సెంటీమీటర్లు ఘాటు పెట్టి మైక్రోస్కోప్ సహాయంతో ముందు ఆ డిస్క్ని తీసేస్తాం. ఎక్కడైతే డిస్క్ ఉన్నదో ఆ డిస్క్ని తీసేసి తర్వాత మైక్రోస్కోప్ సహాయంతో ఈ ఈ డిస్క్ రిప్లేస్మెంట్ అన్నది ఆర్టిఫిషియల్ డిస్క్ అనేది పెడతాం. సో ఇది ఆపరేషన్ అయి ఆపరేషన్ అనేది ఉజ్జాముగా మీకు రెండు గంటల టైం పడుతుంది. ఆపరేషన్ అయిపోయాక మీరు సేమ్ డే అదే రోజు మీరు ఫ్యూ అవర్స్ తర్వాత నడవడం కానీ అన్నీ కూడా చేసుకోవచ్చు. సో హాస్పిటల్లో చాలామంది సేమ్ అదే రోజు కానీ తర్వాత రోజు కానీ వెళ్ళిపోతారు. కుట్లు కూడా కలిసిపోయి కుట్లు ఏది పెడతాం కాబట్టి తర్వాత మీరు కుట్లు తీయాల్సిన అవసరం కానీ ఏమి ఉండదు. ఒక వన్ టు టూ వీక్స్ తర్వాత ఆపరేషన్ అయ్యాక ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చి చెకప్ చేయించుకుంటే మీకు మంచిది. సో that పుండు ఎలా మానింది, ఎలా ఉందన్నది చెప్పగలుగుతుంటాం. సో ఈ తర్వాత ఆపరేషన్ అయ్యాక మీరు మేబీ ఒక టూ ఫ్యూ వీక్స్ కాలర్ పెట్టుకుంటే, మెడకు కాలర్ పెట్టుకుంటే ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా ఫ్యూ వీక్స్ తర్వాత తీసేయచ్చు. తర్వాత మీ పనులు ఏవైతే ఉన్నాయో అన్ని పనులు కూడా మీరు అన్ని పనులు చేసుకోవచ్చు. అంటే ఉజ్జాయింపుగా ఒక వన్ మంత్లో మీరు ఇదివరకు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ninety percent of all all works you can do, including driving అవన్నీ కూడా. పనులు ఏవైతే ఉన్నాయో నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటే మంచిది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ డ్రైవింగ్ కానీ ఒకేసారి ఎక్కువ బరువులు ఎత్తడం కానీ చేయకుండా నెమ్మది నెమ్మదిగా చేసుకుంటే మీకు కంప్లీట్గా నార్మల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది.